ఆత్మీయులైన ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ చిరుమామిళ్ళ Murali Manohar. ఈ కార్యక్రమంలో ఒక ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఎంతోమందిని ఇబ్బంది పెడుతున్న సమస్య ఇది. చిన్నపిల్లల దగ్గర నుంచి వృద్ధాప్యంలో ఉండేటువంటి వాళ్ళ వరకు ఎంతోమందిని ఇది జీవితాంతం ఇబ్బంది పెట్టే సమస్య ఇది. ఇదే రక్తహీనత, ఐరన్ డెఫిషియన్సీ anemia. దీనికి సంబంధించిన సమగ్ర సమాచారాన్ని, అలాగే ఒకవేళ ఈ రక్తహీనత అంటే ఈ రక్తాల్పత అంటే ఈ anemia మీకుంటే దీన్ని ఎలా చక్కదిద్దుకోవాలి, దీనికి సంబంధించిన Ayurveda గృహ చికిత్సలు, అలాగే Ayurveda ఔషధాలు, ఈ మొత్తం సమాచారాన్ని తెలుసుకుందాం. రక్తహీనతని ఎలా కనుక్కోవాలి? చూడండి, మీకు జ్వరం ఉందనుకోండి, వేడిగా ఉంటుంది శరీరం, తెలిసిపోతుంది. దగ్గుందనుకోండి, మీకే కాదు పక్క వాళ్ళకు కూడా మీకు దగ్గున్న సంగతి తెలిసిపోతుంది. కానీ రక్తహీనత ఎలా తెలుస్తుంది అంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాల ద్వారా ఈ రక్తహీనతని మీరు ఊహించాలి. ఉదాహరణకు అంతులేనంత నీరసం మీకు ఉందనుకోండి, అప్పుడు రక్తహీనత ఉందా అనేది అనుమానించాలి. అంటే ఏమాత్రం ఓపిక లేనట్లుగా, ఏ కాస్త పని చేసినా వాలిపోతున్నట్టుగా, ఏదైనా దేనికన్నా ఏ గోడకన్నా ఆనుకొని కూర్చోవాలి ఇలా అనిపిస్తుంది అనుకోండి, అప్పుడు మీరు anemia ఉందేమో అని ఒకసారి ఆలోచించాలి. అలాగే నిస్త్రాణగా ఉన్నా కానీ అది రక్తహీనతకి గుర్తు. అలాగే ముఖ్యమైన మరొక లక్షణం ఏమిటంటే కళ్ళు బయలు గమ్మటం. కళ్ళు తిరిగి పడిపోవటం కాదు, బయలు గమ్మటం అంటే ఏమిటంటే ఎదురుగా ఉండేటువంటి వస్తువులు అవుట్ ఆఫ్ ఫోకస్ అయిపోతున్నట్టుగా అనిపిస్తుంది, అది కూడా రక్తహీనత లక్షణమే. అలాగే మరొక ముఖ్యమైన లక్షణం ఉంది, ఆయాసం. ఇప్పుడు మీరు మీ ఫ్రెండ్స్ కలిపి అందరూ కలిసి ఒక మెట్లు ఎక్కుతున్నారనుకోండి, మీరు విపరీతంగా ఆయాసపడ్డారనుకోండి ఫస్ట్ ఫ్లోర్కే, ఈ రక్తహీనత అనే ఒక కారణం అయ్యే అవకాశం ఉంది. అలాగే గాలి ఆడినట్లుగా అనిపించినా కానీ రక్తహీనతకి సూచన అది. ఉదాహరణకు మామూలుగా అంతా ఇలా ఓపెన్ ఎయిర్లో కూర్చున్నా కానీ అని ఇలా గాలి పీలుస్తున్నారనుకోండి, అప్పుడు అది రక్తహీనత అయ్యే అవకాశం ఉంది. అలాగే మరొక కొంతలలేని ఒక లక్షణం ఉంటుంది రక్తహీనతను కనిపెట్టడానికి, చలిగా అనిపించటం. మామూలుగా మిగతా అంతా బాగానే ఉంటారు, మీకు మాత్రం బాగా చలి చలిగా అనిపిస్తూ ఉంటుంది, అది కూడా రక్తహీనత లక్షణమే. అలాగే అనుత్సాహం, అంటే ఏ పని మీద ఉత్సాహం ఉండదు, అది కూడా ఒక లక్షణం. ఇక చీటికి మాటికి జలుబు చేస్తూ ఉన్నా కానీ రక్తహీనతను అనుమానించాలి. అలాగే ఏదన్నా ఒక ఇన్ఫెక్షన్స్ మాటి మాటికి వస్తూ ఉంటే అది కూడా లక్ష్యహీనత, ఒక రక్తహీనత అయ్యేటువంటి అవకాశం ఉంటుంది, మాటి మాటికి రికరెంట్గా ఇన్ఫెక్షన్స్ వస్తుంటే.
దీనికి సంబంధించి ఆయుర్వేదం ఏం చెప్తుంది అంటే, ఈ రక్తహీనతని ఆయుర్వేదం పాండువ్యాధి అంటుంది. అంటే ఈ రక్తహీనత సమస్య ఉన్న వాళ్ళకి చర్మం పాలిపోయినట్టుగా అనిపిస్తుంది. పాలిపోవటాన్నే ఆయుర్వేదంలో పాండు అంటారు. ఈ రక్తహీనత విధి విధానం ఏమిటి అనేది కూడా తెలుసుకోవాలి. మనకి మన శరీరంలో రక్తం ఉంటుంది కదా, ఈ రక్తంలో ఎర్ర రక్త కణాలు ఉంటాయి. ఈ ఎర్ర రక్త కణాల్లో ఇనుము తాలూకు అంశం ఉంటుంది, హీమ్. ఈ ఇనుము ఉంటుంది కాబట్టి ఈ కణాలలో ఈ ఎర్ర రక్త కణాలు ఏం చేస్తాయి, ప్రాణవాయువుని అలాగే బొగ్గు పులుసు వాయువుని శరీరంలో బట్వాడా చేయగలుగుతూ ఉంటాయి. ఎందుకంటే దాంట్లో హీమ్ ఉంటుంది కాబట్టి. ఒకవేళ ఏదన్నా కారణంతో ఈ ఇనుము లోపించింది అనుకోండి, అంటే హీమ్ పార్ట్ అనేది లోపించింది అనుకోండి, అప్పుడు ఈ రక్తహీనత అనేది వస్తుంది. ఈ రక్తహీనతని మీరు అశ్రద్ధ చేస్తే ఇతరత్ర ప్రమాదకరమైనటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ సమస్య ఎవరిలో ఎక్కువ ఉంటుంది, ఎలాంటి సందర్భాల్లో ఉంటుంది, ఇది కూడా తెలుసుకోవాలి. ఈ పురుషుల్ని మహిళల్ని ఇద్దరిని పోల్చి చూస్తే మహిళల్లో ఈ సమస్య ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి రికరెంట్గా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది, అలాగే జనరల్గానే వీక్నెస్ ఉంటుంది, ఇలాంటివన్నీ ఉంటాయి. ముఖ్యంగా యుక్త వయసులో ఉండేటటువంటి మహిళల్లో ఈ రక్తహీనత సమస్య ఎక్కువ కనిపిస్తుంది. అలాగే గర్భధారణ టైంలో కూడా ఈ రక్తహీనత అనేది ఎక్కువ ఉంటుంది. ఆయుర్వేదం దౌహృది అంటుంది. అందుకే అంటే ఏంటంటే రెండు హృదయాలు కలిగింది అని, అంటే రెండు ప్రాణాలు కదా, కాబట్టి రక్తహీనత ఉండే అవకాశం ఉంటుంది. అలాగే నెలసరి రోజులలో కూడా ఈ రక్తహీనత ఎక్కువ కనిపిస్తుంది. అలాగే బాలింతగా పాపాయికి పాలిచ్చే సందర్భాల్లో కూడా రక్తహీనత ఉంటుంది. ఇక ఇనుముని ఎక్కువగా తీసుకోవాల్సినటువంటి సందర్భాలు, పరిస్థితులు ఉంటాయి. ఆ డిమాండింగ్ అలాంటి సందర్భాల్లో కూడా తీసుకోకపోతే రక్తహీనత వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా రక్తహీనతని అనుమానించడానికి కారణాలు. సరే, మరి ఈ ఇనుముని ఎలా తీసుకోవాలి, ఇది కూడా తెలుసుకోవాలి. ఎప్పుడూ కూడా మీరు ఐరన్ తీసుకుంటే రక్తహీనత నుంచి మీరు బయటపడతారు, అంటే ఐరన్ ఇంప్రూవ్ అవుతుంది. ఐరన్ తీసుకుంటే బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. కానీ మరి ఐరన్ కదా, దాన్ని ఎలా తీసుకోవాలి అంటే ఎప్పుడైనా సరే ఐరన్ మీ శరీరంలోకి బాగా వెళ్ళాలి అంటే పుల్లని పదార్థాలతో తీసుకోవాలి, ఇది ముఖ్యం. గింజ ధాన్యాల్లో, కాయగూరలలో, ఆకుకూరల్లో వీటన్నిటిలో కూడా లోహపు అంశం ఉంటుంది, ఐరన్ ఉంటుంది. కానీ ఇది శరీరంలోకి అంతగా వెళ్ళదు. మరి వెళ్ళాలంటే ఏం చేయాలి అంటే ఈ గింజ ధాన్యాలు కానీ ఇట్లా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఐరన్ ఉండేటటువంటి అంటే కాయగూరలు, ఆకుకూరలు, గింజ ధాన్యాలు, ఇవి వీటిలో ఉండే ఐరన్ మన శరీరంలోకి వెళ్ళాలి అంటే ఈ ఆహారాలతో పాటుగా ఒక గ్లాసు కమలా పండ్ల రసం తాగాలి, లేదా ద్రాక్ష పళ్ళ రసం తాగొచ్చు, లేదు ఉసిరి పండ్లు, దీంట్లో విటమిన్ సి చాలా ఎక్కువ ఉంటుంది, ఇది తీసుకోవాలి. వీటిలో ఉండేటువంటి ఈ విటమిన్ సి ఐరన్ మన శరీరం లోపలికి వెళ్ళడానికి సహాయపడుతుంది.
ఇది ఇనుముని శరీరం లోపలికి ప్రవేశించే వేగాన్ని అలాగే అమౌంట్ని అంటే మొత్తాన్ని ద్విగుణీకృతం చేస్తుంది. ఇక ఈ ఆహారంలో ఇనుము సక్రమంగా శరీరం లోపలికి వెళ్ళాలంటే మీకు ఒక రుచికరమైన పరిష్కారం ఉంది. ఏం చేస్తారంటే జామపళ్ళ ముక్కలు, బొప్పాయి ముక్కలు, స్ట్రాబెర్రీ ముక్కలు, వీటిని మీరు ఫ్రూట్ సలాడ్ లాగా చేసుకొని తినాలి. ఏదన్నా తిన్న తర్వాత, ఫుడ్ తిన్న తర్వాత, అప్పుడు ఐరన్ బాగా అబ్జర్వ్ అవుతుంది. మరి ఒకవేళ అంటే మామూలుగా ఐరన్ ఇంప్రూవ్ అవ్వాలంటే నోన్ పరిష్కారం ఏమిటి చాలామంది తెలిసింది అంటే నాన్ వెజ్. ఎందుకంటే నాన్ వెజ్ తినే వాళ్ళకి ఐరన్ లోపం అంతగా ఉండదు. మరి ఒకవేళ శాకాహారులు అయితే ఏం చేయాలి అంటే దీనికి ఒక పరిష్కారం ఉంది. తవుడు ఉండేటటువంటి తవుడుతో కూడినటువంటి బియ్యంతో అన్నం వండుకుంటే మంచిది. అలాగే జల్లెడ పట్టని గోధుమ పిండి తీసుకుంటే కూడా ఈ రక్తహీనత సమస్య నుంచి బయటపడతారు. అలాగే సోయా, క్యారెట్స్, ఇంకా బంగాళాదుంపలు, టమాటా, అలాగే మన తెలుగు వాళ్ళకి ఇష్టమైన కూర గోంగూర, ఇలాంటివి తీసుకుంటే రక్తహీనత సమస్య నుంచి మీరు బయటపడతారు. అలాగే మరొక విషయం, మనం మామూలుగా ఏం చేస్తామంటే ఏదన్నా టిఫిన్ తిన్న తర్వాత టీ కాఫీలు తాగుతాం కదా, ఇదే అసలైన సమస్య. ఏదన్నా ఒక ఆహారం తర్వాత ఇమ్మీడియట్గా టీ కాఫీలు ఆహారంతో పాటు తీసుకోవద్దు. ఎందుకంటే తీసుకున్నారనుకోండి, ఈ టీలో మెయిన్గా ఒక ప్రత్యేకమైన ఒక జీవ పదార్థం ఉంటుంది, ఇది ఇనుమును అడ్డుకుంటుంది, అంటే శరీరం లోపలికి వెళ్ళనివ్వదు. ఇప్పుడు మీరు ఉదాహరణకు టమాటా బాత్ తయారు చేసుకున్నారు, దాంట్లో టమాటాలు వేశారు, ఇతర కాయగూర ముక్కలు అన్నీ వేశారు. వాటిలో ఉండే ఇనుము మీ శరీరంలోకి వెళ్ళాలంటే టమాటా బాత్ తిన్న తర్వాత టీ తాగారనుకోండి, ఫినిష్. దాంట్లో ఉండేటటువంటి ఈ ఐరన్ మీ శరీరంలోకి వెళ్ళదు, ఆ కాయగూరల్లో ఆ టమాటాల్లో ఉండేది. ఎందుకు అంటే టీ తాగారు కాబట్టి. ఎందుకంటే ఆ టీలో ఒక ప్రత్యేకమైన పదార్థం దాన్ని అడ్డుకుంటుంది. కాబట్టి దీన్ని ఇలాగే ఎప్పుడూ చేయకండి. ఎప్పుడన్నా ఇలాగ టీ కాఫీలు తాగాలనుకుంటే టిఫిన్ తర్వాత ఒక గంట ఆగే 2 గంటలాగా అప్పుడు తాగండి కావాలనుకుంటే. ఇక ఈ లోహం ఉండేటటువంటి అంటే ఐరన్ మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాం, ఐరన్ ఉండేటటువంటివి. కానీ ఇవి ఎఫెక్టివ్గా అబ్జర్వ్ కావాలంటే దీనికి ఒక పద్ధతి ఉంది. ఉదాహరణకి ఆయుర్వేదంలో రక్తహీనతని చక్కదిద్దటానికి పునర్నవాది మండూరం అనేదాన్ని ప్రిస్క్రైబ్ చేస్తాం. అలాగే ధాత్రి లోహం ఉసిరితో తయారవుతుంది, ఇలాంటి ఔషధాలు ప్రిస్క్రైబ్ చేస్తాం. అయితే ఇవి బాగా శరీరం లోపలికి విలీనం అవ్వాలి, వీటిలో ఐరన్ మీకు ఉపయోగపడాలంటే వీటిని ఉసిరిపళ్ళ రసంతో కానీ, ద్రాక్ష పళ్ళ రసంతో కానీ, లేదా కమలా పండ్ల రసంతో కానీ అనుపానంగా తీసుకోవాలి. అప్పుడు ఇవి బాగా అబ్జార్బ్ అవుతాయి. ఎందుకంటే ఈ పండ్ల రసాల లోపల ఉండేటువంటి విటమిన్ సి వల్ల ఈ మనం ప్రిస్క్రైబ్ చేసిన ఔషధాల లోపల ఉండేటువంటి ఇనుము ఎఫెక్టివ్గా శరీరం లోపలికి విలీనం అవుతుంది. ఇక ఇక్కడ మరొక విషయం, చాలామంది అశ్రద్ధ చేసేది ఏంటంటే వంట పాత్రలు, అంటే స్టెయిన్లెస్ స్టీల్ వాడుతున్నారు ఈ మధ్య. అందుకే చాలామందిలో ఈ anemia కనిపిస్తుంది. పూర్వకాలంలో ఎక్కువగా ఇది ఉండేది కాదు. ఎందుకంటే ఆ రోజులలో లోహపు వంట పాత్రలు వాడేవాళ్ళు. కానీ ఈ మధ్యకాలంలో అది నామోష అయిపోయింది. కాబట్టి ఈ ఐరన్, క్యాస్ట్ ఐరన్తో చేసినటువంటి లోహపు వంట పాత్రలు వాడితే తిరిగి మీకు ఈ రక్తహీనత సమస్య నుంచి మీరు బయటపడగలుగుతారు. అవకాశం ఉన్నంత వరకు ఈ వంట తయారీకి ఇనప పాత్రలు, ఈ లోహంతో తయారైనటువంటి పాత్రలు వాడండి, ఐరన్తో తయారైనవి.
తయారీ టైంలో అంటే మీరు ఏదైనా ఫుడ్ తయారు చేస్తున్నారనుకోండి, ఏ కూర ఏదో, అప్పుడు ఆ వేడికి ఆ లోహ పాత్రలో ఉండేటువంటి ఇనుము కొంతమేర ఈ ఆహార పదార్థాలతో కలుస్తుంది. అందుకని ఇలాగా లోహ పాత్రలు వాడండి, ఐరన్ పాత్రలు. అలాగే మళ్ళీ ఇలాంటి కూరలు తయారు చేసేటప్పుడు టమాటా ముక్కలు, నిమ్మరసం ఇలాంటివి ఉపయోగిస్తూ చేయండి. అప్పుడు ఏం జరుగుతుంది, వాటిలో మళ్ళీ విటమిన్ సి ఉంటుంది కాబట్టి, ఐరన్ పాత్రలో వంట చేశారు కాబట్టి వీటన్నిటితో మీకు ఇది ఫోర్టిఫై అవుతుంది. అంటే ఏంటంటే ఇమీడియట్గా మీరు వేగంగా ఈ రక్తహీనత సమస్య నుంచి బయటపడతారు. ఇక ఈ సమస్య మీకుంటే ఏం చేయాలి అంటే కొన్ని చక్కని గృహ చికిత్సలు ఉన్నాయి, వీటిని తెలుసుకుందాం. మొదట ఔషధం, దీనికి మీకు కావాల్సింది కరక్కాయ చూర్ణం, అలాగే శొంఠి చూర్ణం, ఇంకా చక్కటి బెల్లం. ఈ మూడు సిద్ధం చేసుకోండి. కరక్కాయ ఒలుపు అంటే గింజలు తీసేసి ఒలుపే మీకు అమ్ముతారు Ayurveda మూలికలు అమ్మే అంగళ్ళల్లో, తెచ్చుకోండి, పొడి చేసుకోండి గ్రైండర్లో వేసి. శొంఠిని చిన్న చిన్న ముక్కల కింద విరిచి కాస్త వేయించి పొడి చేసుకోండి. అలాగే బెల్లం, ఈ మూడు కావాలి. కరక్కాయ చూర్ణాన్ని అలాగే శొంఠి చూర్ణాన్ని అర చెంచాడు మోతాదుగా తీసుకోండి, అదొక అర చెంచాడు, ఇది అర చెంచాడు బెల్లంతో కలిపి లోపలికి తీసుకోవాలి. ఇలా రోజు 2 పూట్ల తీసుకుంటూ ఉంటే ఒక 40 రోజుల పాటు ఈ రక్తహీనత సమస్య నుంచి మీరు బయటపడతారు. ఇలాంటిదే మరొక చక్కటి ఔషధం చెరుకు రసం. ఈ ఫ్రెష్గా తయారు చేసినటువంటి, ఫ్రెష్గా తీసినటువంటి చెరుకు రసాన్ని రోజు ఒక గ్లాస్ తీసుకుంటూ ఉంటే మంచి ఫలితం ఉంటుంది. ఈ చెరుకు రసానికి మళ్ళీ కాస్త అల్లాన్ని అలాగే నిమ్మరసాన్ని పిండుకొని మీరు తాగారనుకోండి, అమేజింగ్ రిజల్ట్ ఉంటుంది. ఒక 40 రోజులు ఈ ఎండాకాలం అంతా చేసి చూడండి, ఆశ్చర్యకరమైన ఫలితం కనిపిస్తుంది. ఈ రక్తహీనత సమస్య నుంచి మీరు బయటపడతారు. ఇలాంటిదే ఒక చక్కటి ట్రెడిషనల్ రెమెడీ. మీకు కావాల్సింది తిప్పతీగ, త్రిఫలాలు, అడ్డసరం, కటుక రోహిణి, నేలవేము, అలాగే వేప పట్ట. ఇవి సిద్ధం చేసుకోండి. తిప్పతీగ అలాగా ఈ చెట్ల మీద మనీ ప్లాంట్ లాగా ఇది పాకుతూ ఉంటుంది తిప్పతీగ, మీరు పెంచుకోవచ్చు. ఇక్కడ ఆకుల కంటే తీగలోనే దీని ఔషధ తత్వాలు ఎక్కువ ఉంటాయి. దీన్ని గుడూచి అంటారు. త్రిఫలాలు మీకు తెలిసినవే, కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ. అడ్డసరం, ఇక కటుక రోహిణి బాగా చేదుగా ఉంటుంది. అలాగే నేల వేము ఇది కూడా బాగా చేదుగా ఉంటుంది. అలాగే వేప పట్ట. వీటిని అన్నిటినీ సమతూకంగా తీసుకోండి. తీసుకొని కషాయం కాయండి నీళ్ళకి వేసి, అంటే ఒక 10 గ్రాములు మొత్తం పొడి అయితే దానికి ఒక 2 గ్లాసులు నీళ్ళలో వేసి అర గ్లాస్ అయ్యేంత వరకు మరిగించి దాన్ని ఉదయం సాయంత్రం కూడా 2 పూట్ల తాగుతూ ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే ఈ రక్తహీనత సమస్య నుంచి మీరు బయటపడతారు. అవసరమైన సందర్భాలలో మీ నాడిని బట్టి మీ తత్వాన్ని పరీక్ష చేసి మీకు మాత్రమే ప్రత్యేకమైన Ayurveda ఔషధాలు ఉంటాయి. వీటిని తగిన అనుపాన సహపానాలతో ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు మండూర వటకం, అలాగే మండూర భస్మం, అలాగే నవాయస చూర్ణం, ఇంకా అవిపత్తికర చూర్ణం, ఇంకా లోహ భస్మం, కాంతలోహ భస్మం, అలాగే పునర్నవాసవం, లోహాసవం, ద్రాక్షారిష్టం, ద్రాక్ష పళ్ళతో తయారవుతుంది, అలాగే భృంగరాజాసవం, ఇలాంటివన్నీ కూడా ఈ రక్తహీనతలో మంచి పరిష్కారాలు. వీటిని నిర్ణీత కాలం పాటు వాడుకుంటే ఈ సమస్య నుంచి మీరు నిశ్చయంగా బయటపడతారు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.